Welcome to channel five news.
పద్ధతిగా ఉండేటువంటి రాజకీయాలని భ్రష్టు పట్టిస్తూ ఛాలెంజ్లు కాసుకుంటూ ఈరోజు ఎంతో దయనీయమైన స్థితికి వచ్చింది. కావలిలో ఎప్పుడూ లేనటువంటి సాంప్రదాయాలను పెట్టి ఈరోజు ఈ యొక్క విషయాలను చూస్తూ ఉన్నారు మీరందరూ కూడా. ఇక్కడ ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో వచ్చి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు, మహిళా సోదరిమణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి కూర్చున్నారంటే మీకు అందరూ కూడా తెలుస్తూ ఉంది. గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క రాజకీయ పరిమాణంలో మన మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ పరామర్శించడం జరిగింది. ఆ పరామర్శించినప్పుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క నివాసంలో మాట్లాడితే దానికి భిన్నంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మాట్లాడటం జరిగింది. ఛాలెంజ్లు కాసి మీరందరూ టోల్గేట్ దాటి రండి చూద్దాము అని చెప్పని ఛాలెంజ్లు కాశారు. ఆ ఛాలెంజ్లకి ప్రతిగా ఇవాళ రాబోతే కావలి పట్టణమే కాదు, నెల్లూరు జిల్లా మొత్తం అష్టదిగ్బంధనం చేసేసి దగదర్తి అయితేనేమి, అల్లూరు అయితేనేమి, నెల్లూరు అయితేనేమి, మద్దూరుపాడు కాడ అయితేనేమి, ఆఖరికి ప్రతాప్ రెడ్డి గారి ఇంటికాడ కూడా పోలీసు బందోబస్తు పెట్టి చాలా పకడ్బందీగా ఒక్కరిని కూడా వాళ్ళ ఇంట్లోకి పోనీకుండా చేస్తూ ఉన్నారు. గత వారంలో జరిగినటువంటి అన్నవరం క్వారీకాడ విషయము గౌరవ మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారు ఒకటే మాట చెప్పారు. కొంతమంది సోషల్ మీడియా పిల్లకాయలకి చెప్పి మీరు ఎక్కడైనా అక్రమాలు అన్యాయాలు జరుగుతూ ఉంటే ఈ గ్రావెల విషయంలో అయితేనేమి, క్వారీ విషయంలో అయితేనేమి, మీరు ఏదైనా ఉంటే వీడియోలు తీసి పెట్టండి, నేను వచ్చి దాన్ని ప్రశ్నిస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు పోయారు. తీసి వస్తూ ఉంటే అది గమనించి వాళ్ళు దాన్ని అటాక్ చేసి వాళ్ళ కారుతో గుద్ది వాళ్ళని బంధించడం జరిగింది. పోలీస్ స్టేషన్కి ఒప్పచెప్పాల్సింది పోయి వాళ్ళ క్వారీలో పెట్టుకొని మన గౌరవ శాసనసభ్యులు అంటున్నారు, మేము వాళ్ళని చాలా గౌరవంగా చూసాము, వాళ్ళకి భోజనాలు పెట్టాము, కుర్చీలేసి కూర్చోబెట్టాము అంటున్నారు. అటువంటి వ్యక్తులు వాళ్ళు ఒక ఎమ్మెల్యేని మర్డర్ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు అనేది మీకు తెలుసా లేదనేది మీకే మీ మనసుకే అర్థమవుతూ ఉంది. అటువంటి వ్యక్తులకి అన్నం పెట్టి చేస్తారా అనేది ఎక్కడైనా ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఒక అభూత కల్పనలు. ఒక కేసును పోయి ఒక కేసుకి యాడ్ చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు.
కావలి ప్రశాంతమైన వాతావరణం ఉండేటువంటి ఊరు, వ్యాపారస్తులు ఉండేటువంటి ఊరు, మంచి విద్యా సంస్థలు ఉండేటువంటి ఊరు. ఇటువంటి కావలికి ఎలాంటి ఈ చెడు సంప్రదాయాలు తేకుండా సక్రమంగా చేయాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాం. ఈరోజు గౌరవ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద అక్రమ కేసు పెట్టి ఈ విధంగా చాలా పక్కడ్బందీగా ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని ఇక్కడ మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. ఇంతమంది ఒక్క పిలుపుతో వచ్చారంటే అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని చూడటానికి వచ్చారు, వాళ్ళందరూ కూడా ప్రశ్నించడానికి వచ్చారు. కానీ ఈ పోలీసు వ్యవస్థ ఒక్క సైడ్గా ఉండి ఎంతో దారుణంగా ప్రవర్తిస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఈరోజు బృందావన కాలనీ కాడ అక్కడ నిలబడి ఎవరిని పానివ్వకుండా చేసి ఇక్కడ అందరిని కూడా నిర్బంధించేవారికి ఇక్కడికి వచ్చి కళ్యాణ మండపంలో కూర్చోవడం జరిగింది. ఇవాళ కాకపోయినా రేపైనా కానీ దీంట్లో నిజానిజాలు తేలుతాయి. ఈ ఛాలెంజ్లు కాసుకోవడం, తర్వాత కులాలు కులాలకు పెట్టడం, ఇవన్నీ కూడా మానుకోవాలని మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తూ, ఇంకా ముందు రోజుల్లో ప్రశాంతమైన వాతావరణంలో జరపండి. ఏ గవర్నమెంట్ ఎంత ప్రశాంత ఎంత అభివృద్ధి చేసింది, ఎన్ని ఫండ్స్ విద్యా సంస్థలు అయితేనేమి, వైద్య సంస్థలు అయితేనేమి ఎంత చేసింది అనేది అందరికీ తెలుసు. ఇక్కడ మా మిత్రులు చెప్పినట్టు రామాయపట్నం పోర్టు అయితేనేమి, జువ్వలదిన్నె పోర్టు కూడా మీరు చేశారు. అవన్నీ కూడా ఎంత చేశారో, ఏ గవర్నమెంట్లో చేశారో అనేది కూడా మీకు అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా డెవలప్మెంట్లే. ఇట్లాంటి డెవలప్మెంట్లను కూడా మీరు పక్కకు తోలి మీరు చేయాలనుకున్నది చేయండి, మీరు మీరు అభివృద్ధి చేయండి, కావలి చూపించండి, మంచి పేరు తెచ్చుకోండి. అంతేగాని ఇలాంటి రా ఏదో ఏదో చెప్పి మీరందరూ కూడా ఒక దురుద్దేశంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను.
జరిగినటువంటి దౌర్జన్యం ఎంత ఘోరంగా ఉందంటే, నేను పది గంటలకి మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి ముందుకి రావడం జరిగింది. అప్పుడు పోలీసులందరూ కూడా అక్కడ మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. మేడం, మీరు ఇంకా ఐదు నిమిషాలు కానీ ఇక్కడ ఉంటే మిమ్మల్ని జీప్లో తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తామని చెప్పి అన్నారు. ఈ బెదిరింపులు, ఈ హెచ్చరికలు, ఈ దౌర్జన్యాన్ని కావలి నియోజక ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దయచేసి మన కావలి నియోజక ప్రజలందరూ కూడా గమనించండి. ఎందుకంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారు గెలిస్తే ఎలా ఉంది రాజకీయం అనేది మీరు గమనించండి. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారు అన్నది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే రౌడీ రాజకీయం ఎవరు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు రౌడీ రాజకీయం? మనం గత పది సంవత్సరాలు మనము రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పరిపాలన ఎలా ఉంటుంది, సంక్షేమం ఎలా ఉంటుంది అనేది చూసాము. కానీ ఇప్పుడు రౌడీయిజం అంటే ఎట్టుంటుంది అని దానికి పేరు పెట్టగలిగిన పార్టీ ఏదంటే మన తెలుగుదేశం పార్టీనని నేను చెప్తున్నాను. ఎందుకంటే మొన్న నెల్లూరులో జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఒక ఒక మంత్రి అని, ఒక ఎమ్మెల్సీ అని కూడా వాళ్ళు ఆలోచించుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి పదజాలాన్ని ఉపయోగించారు. మీరు చదువుకున్న వాళ్ళు, ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నటువంటి వాళ్ళు ఏ మాట ఎలా మాట్లాడాలి? రాజకీయ పార్టీలు అంటేనే విమర్శలు, ప్రతి విమర్శలు అనేవి సహజంగా ఉంటాయి. చేతనైతే కౌంటర్లు ఇవ్వండి, దానికి మేము కూడా కౌంటర్ ఇస్తాము. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఆ మాటలు ఈ మాటలు మాట్లాడడం కాదు. మాట్లాడాలంటే ఇప్పుడు దాకా మా సోదరులు మాట్లాడారు, ఇంకా బహుబాగా మాట్లాడగలరు. మీరు ఎమ్మెల్యే హోదాగా ఉండి దయచేసి ఆ పదజాలాన్ని మాట్లాడబాకండి, మీ పక్కన ఉన్నటువంటి కూడా మాట్లాడించబాకండి. ఎందుకంటే మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని ఉపయోగించుకొని ప్రజలకు కావాలంటే మేలు చేయండి, కానీ ఇలాంటి రౌడీయిజాన్ని మాత్రం దయచేసి చూపించకండి. ఎవరన్నా దానికి అడ్డు తిరిగి మాట్లాడితే స్టేషన్లో వేస్తాము, కేసులు పెడతాము. ఇదేనండి పరిపాలన అంటే? ఇదేనా రాజకీయం అంటే? గతంలో ఎంతోమంది, నాకు తెలిసి చాలా తక్కువ మంది కావచ్చు, నేను నా వయసు తక్కువ కాబట్టి నేను రాజకీయంలోకి వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. కానీ అంతకు ముందున్నటువంటి ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏ రోజు ఈ రకంగా మీడియా ముందుకు వచ్చి అసహ్యకరంగా మాట్లాడడం కానివ్వండి, రౌడీయిజంగా వార్నింగ్లు ఇవ్వడం కానివ్వండి, ఇలాంటి ఎప్పుడు మేము చూడలేదు. అదేమంటే లోకేష్ నా వెనుకున్నారు అంటారు. లోకేష్ చెప్పారా మీకు ఇలా మాట్లాడండి, ఇలా రౌడీయిజం చేయండి, ఇలా స్టేషన్లలో పెట్టండి అని? వాళ్ళేం నాయకులు? మీ పార్టీ చేసినటువంటి క్రమశిక్షణ ఏది? మీరు మాట్లాడే తీరేమిటి? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోమని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను, మీరు చేసేటువంటి ప్రతి ఒక్క పని, మీ యొక్క రౌడీయిజం మొత్తం కూడా కావలి నియోజకవర్గం ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. దానికి ప్రతిఫలము రాబోయే ఎలక్షన్లో తప్పకుండా చూపిస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.